హలో అండి, welcome to our YouTube channel LeeNaMuni. ఈరోజు 17వ పాశురం విందాం రండి. అమ్బరమే తణ్ణీరే శోఱే అఱమ్ శెయ్యుమ్ ఎమ్బెరుమాన్ నన్దగోపాలా ఎళిందిరాయ్ కొంబనార్కెల్లామ్ కొళుందే కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్ అమ్బర మూడఱుత్తు ఓంగి ఉలగళంద ఉమ్బర కోమానే ఉళంగాదెళిందిరాయ్ సెంబొర్కళడిచ్చెల్వా బలదేవా ఉమ్బియుమ్ నీయుమ్ ఉరంగేలో రెంబావాయ్. నందుని ఇంటికి చేరిన గోపికలు నందుణ్ణి, యశోదని, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి దర్శించారు. వాళ్ళు నిద్రపోతున్నారు. వారిని వరుసగా నిద్రలేపుతున్నారు. వస్త్రాలు కావాల్సిన వారికి వస్త్రాలు, నీరు కావాల్సిన వారికి మంచినీరు, అన్నం కోరిన వారికి అన్నం ధర్మబుద్ధితో దానం చేసే నందగోపాల, మా స్వామి మేలుకోవయ్యా. ప్రబల్లి చెట్టు తీగలాగా అతి సుకుమారంగా కలిగిన స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశమునకు మంగళదీపం వంటిదానా, స్వామినివై యశోదమ్మ మేలుకో తల్లి మేలుకో. ఆకాశాన్ని చీల్చి పెరిగి లోకాన్ని కొల్చిన త్రివిక్రమ, నిత్యసూరులకు నాయకుడా, నిద్రపోకయ్యా మేలుకో. ఎర్ర బంగారు కడియము దాల్చిన బలరామ, నువ్వు మీ తమ్ముడు లేచి రండి స్వామి అని గోపికలు వారిని ప్రార్థించారు ఈ పాసురంలో. Thank you all for watching this video. Please like, share and subscribe.